దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రేమ ఉన్నారా? ఈరోజు ప్రభు సన్నిధి రావడానికి ఇంతవరకు పాటల ద్వారా, ఆరాధన ద్వారా ప్రభు నామాన్ని మహింపరిచాము. ఈరోజు మనతో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. హల్లెలూయా. చెప్దాం ఒకసారి హల్లెలూయా. ప్రభునందు ప్రేమ ఉన్నారా? దేవుడు అద్భుతంగా మనతో ఒక చక్కని మాట, ఎవరు ప్రభు దేవుని ఎదుట నిలవగలరు అన్న మాట మీద దేవుడు మాట్లాడుకుని వస్తున్నారు. దాని మెయిన్ వాక్యము రెండో కొరింథు పత్రిక ఐదో అధ్యాయము పదో వచనం మనం చదువుకుంటూ ఉన్నాము. రెండో కొరింథు పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం, ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలములను ప్రతివాడును పొందినట్లు అమ్మా మనం అందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావాలను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, ఇంతవరకు మీరు మా మధ్యలో ఉన్నారు. చదవబడ్డ వాక్యం మీది నాయన, నిలబడని కుమారుడు ఉంచిన నీ బిడ్డలను బట్టి నీ వందనాలు ప్రభు. ఈ లేఖనం ద్వారా కొన్ని నిమిషాలు అందరితో కూడా మాట్లాడి మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చెప్తామండి హల్లెలూయా. ప్రభునందు ప్రేమవలరా, క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రతి ఒక్కరు కూడా నిలబడాలి, నిలబడాలి. మనం చేస్తున్న మంచి అయినను చెడ్డ అయినను, మంచి పని అయినను చెడ్డ పని అయినను ఆ క్రియలే మన ఎంట వస్తాయి అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మనతో మాట్లాడుతున్నాడు. అది మంచిదైనా చెడ్డదైనా మనతో వస్తాయి. అయితే అక్కడ నిలబడినప్పుడు ఎవరు ఎక్కువ నిలబడగలుగుతారు? ప్రభుత్వం ఎవరు నిలబ నిలబడతారంటే ఒకటి చెప్తారా, గర్వించకుండా జాగ్రత్త పడాలి. ఈ లోకంలో ఎటువంటి గర్వం మనలో రాకూడదు దైవ బిడ్డలకి. హల్లెలూయా. గర్వించకుండా జాగ్రత్త పడాలి. రెండోది చెప్తారా, పరిశుద్ధత కలిగి ఉండాలి. మూడోది విశ్వాసం గలవారిగా ఉండాలి. నాలుగోది నీతి గలవారిగా ఉండాలి. ఐదోది ఆత్మతో పొందిన వారిగా ఉండాలి. ఆరోది దేవుని చిత్తాన్ని జ నెరవేర్చాలి. ఐదోది సారీ ఏడోది అండి, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయాలి. ఈరోజు ఆ ప్రార్థన గురించి కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకొని మనం ఈ యొక్క సబ్జెక్ట్ మనం ముగించుకుందాం. ప్రేమ లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయము ముప్పై ఆరు వచనం అండి.
ఇరవై ఒకటి అధ్యాయ చదవండి, ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై ఆరు వచనం. లోక వారు అమ్మ లోక సువార్త కాబట్టి మీరు జరగబోయేటెల్లను తప్పించుకొని మనుష్య కుమారుడు ఎదుట నిలబడుటకు శక్తి గలవారగుటకు ఎల్లప్పుడూ ప్రార్థన చేసు మెలకుగా ఉండుడి. హల్లెలూయా. ఎల్లప్పుడూ అంటే దేవుని ఎదుట నిలబడ, శక్తిమంతులుగా నిలబడాలంటే మనల్ని ఏది నిలబెడుతుందంటే ప్రార్థన మనల్ని నిలబెడుతుంది. ఏమి నిలబెడుతుందండి? ప్రార్థన మనల్ని నిలబెడుతుంది. శక్తిమంతులుగా నిలబడుతుంది ప్రార్థన, శక్తిమంతులుగా నిలబడుతుంది ప్రార్థన. హల్లెలూయా. ఈ రోజులో ప్రేమ వలన ప్రతి దానికి సమయం ఉంటుంది, కానీ ప్రార్థించడానికే సమయం దొరుకుతలేదు. చాలా మందికి ప్రార్థించడానికే అవకాశం దొరుకుతలేదు. అది ప్రార్థన శక్తిమంతులుగా చేస్తూ ఉంటుంది. గత వారంలో ఏలియా ప్రేమ వలన ఏలియా ప్రార్థన చేస్తున్నాడు. ఒక దినం ప్రయాణం చేసి ఒక దినం ప్రయాణం చేసి ఏలియా ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాదయ్యా, నాకు చాలయ్యా, నా ప్రాణం తీసేసుకో అయ్యా, నేను ఇక బ్రతుకున్న కంటే చనిపోవడం మేలు అని ఏలియా ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? ఆ ప్రార్థన నలభై రోజులు ప్రయాణం చేసినట్టు చేసిందండి. హల్లెలూయా చెప్పండి. ఒక దినము ప్రేమ ప్రయాణం చేసిన అతను అలసిపోయి సలుసిపోయి, నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాదు. గత వారంలో విన్నాం కదండి, కొన్ని మొదటి రాజుల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం నాలుగు వచనంలో, నా పితరుల కంటే గొప్పవాడిని కాదు, నా ప్రాణం తీసేసుకో అని ప్రార్థన చేస్తే దేవుడు ఊరుకున్నాడండి. ఆయనకి దేవదూతలను పంపించి పరిచర్య చేసింది. దేవదూతలు వచ్చి ఏం చేసేయండి? పరిచర్య చేసేయి. దేవదూతలు వచ్చి ఆహారం పెట్టాయి, బలము తెచ్చుకొని నలభై దినాలు ప్రయాణము చేశాడు. ఎన్ని దినాలు చనిపోదాం అనుకున్నాడు? అందరు చెప్పండి. ఒక దినం ప్రయాణం చేసి ఏమనుకున్నాడు? ఇక్కడ లేరు చాలా మంది. ఏమనుకున్నాడండి? చనిపోదాం, ఇంక నా బ్రతికెందుకులే అనుకున్నాడు. నలభై రోజులు శక్తిమంతునిగా సిద్ధపరిచిందండి. ఏది? ఆయన చేసిన ప్రార్థన. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన మన చిన్న ప్రార్థనే అనుకుంటాము, చిన్న ప్రార్థనే అనుకుంటాం, కానీ ఆ ప్రార్థన నిన్ను శక్తిమంతులుగా సిద్ధపరిచేది, శక్తిమంతులుగా సిద్ధపరిచేది ఆ ప్రార్థనే.
ప్రియమైన వాళ్ళరా, అలాగే హిజ్కియా రాజు కూడా, హిజ్కియా రాజు కాదండి, ప్రియమ యెహోషాపాతు రాజు కూడా దండెత్తి వచ్చినప్పుడు ఆయన ఒకటి ప్రార్థన చేశాడండి. ఏమని ప్రార్థన చేశాడు? దేవా, ఇంక గొప్ప సైన్యము జయించుటకు నాకు శక్తి సాలదయ్యా, నీవే నా దిక్కని ప్రార్థన చేస్తే దేవుడు ఏం మాట్లాడాలంటే, యెహోషాపాతు రాజా నువ్వు భయపడొద్దు, నేనున్నాను కదా, నేనున్నాను, నేనే యుద్ధం చేస్తాను. హల్లెలూయా. నేనే యుద్ధం చేస్తాను, నువ్వు భయపడ అవసరం లేదు. నువ్వు ఎందుకు భయపడతావు, నేను ఉండగా. ఎంత అద్భుతం మాట అండి. చిన్న ప్రార్థన ఆయన్ని ఏం చేసిందంటే ధైర్యం ఇచ్చింది, శక్తిని ఇచ్చిందండి. హల్లెలూయా. తర్వాత గత వారంలో విన్నాము యోబు గురించి అండి. ఎవరి గురించి అండి? యోబు గురించి విన్నాము. యోబు పని అయిపోయింది, ఇంకా యోబు పని అయిపోయింది, ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పది మంది పిల్లలు చచ్చిపోయారు, ఇంకా ఇంకా శరీరం కూడా ఆయనకి సహకరించలేదు, అయిపోయింది అనుకున్నారు. అందరూ దూరం దూరం పెట్టేశారు యోబుని, అందరూ దూరం పెట్టేశారండి. యోబుకి సహకరించే వాళ్ళు ఒక్కరు లేరండి. కట్టుకున్న భార్య కూడా కట్టుకున్న భార్య కూడా ప్రియమైన బిడ్డలారా ఆమెకి ఆయనకి సహాయం చేస్తలేదు. ప్రేమ వాళ్ళారా, అసలు కట్టుకున్న భార్య ఏం చేయాలి చెప్పండి? అతనికి ఎంతో సహాయం చేయాలి. ఆ కురుపులకి నూనె రాయాలి, నెయ్యి రాయాలి. అటువంటి ఆమె ద్వేషిస్తున్నది. కానీ ఆయన ఊరుకున్నాడండి? ఆయన ఊరుకోలేదు. ఆయన మరలా ఏం చేశాడు? నలభై రెండు పదిలో, యోబు గ్రంథం నలభై రెండు పదిలో ఆయన ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. హల్లెలూయా. ఎవరి కొరకు ప్రార్థన చేశారంటే, ఎవరైతే దూరం అయిపోయారో, ఏ స్నేహితులైతే దూరం అయిపోయారో, ఏ కుటుంబకులైతే దూరం అయిపోయారో వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తుంటే దేవుడు ఏం చేశాడు? మళ్ళా శక్తితో నింపాడు. హల్లెలూయా. ఏం నింపాడండి? దేంతో నింపాడండి? శక్తితో నింపాడు. యోబు కలిగిన దానికంటే శక్తిమంతుడు రెండంతుల ఆశీర్వాదము దేవుడు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అనుకుంటాము అంతా అయిపోయిందిలే అనుకుంటాం. ఏమనుకుంటామండి? అంతా అయిపోయింది, మా పని అయిపోయింది, ఇంకేమీ లేదు, నన్ను ఆదుకున్న వాళ్ళు లేడు, ఏది ఎక్కడ చూసిన ద్వారం మూయబడ్డది, ఏ ఏ మార్గం కూడా తెరవలే, మార్గాలన్నీ మూయబడ్డాయి, నా పని అయిపోయింది అన్నప్పుడు నువ్వు చిన్న ప్రార్థన చెయ్యి అంతే. నిన్నేం చేస్తుందండి? శక్తిమంతులుగా నిలబెడుతుంది. హల్లెలూయా. ప్రార్థన ఏం చేస్తుంది మనల్ని అండి? శక్తిమంతులుగా బలమిచ్చి, శక్తినిచ్చి, ధైర్యం ఇచ్చి నిన్ను నిలబెడుతుంది. ప్రేమ వల్లరా, ప్రేమ వల్లరా, మీరు రెండు మొదటి దినతల గ్రంథము నాలుగు అధ్యాయం పదో వచనం మీరు చదువుకుంటే అక్కడ యబ్బేజు అనే వ్యక్తి కనపడుతున్నాడు.
యబ్బేజు పేరుకి యాదన పుత్రుడు. యబ్బేజు పేరుకి ఏంటండి? యాదన పుత్రుడు. వాళ్ళ తల్లి అంటే వేదన పడి కన్నది కాబట్టి అతనికి వేదన అని పేరు పెట్టేసిందండి. నిజంగా అతనికి ప్రేమ వల్లరా ఆయనకి నిజంగా చాలా బాధ అండి ఆయన జీవితానికి. ఎక్కడికి వెళ్ళినా ఆయన పట్టించుకుంటలేదు, ఎవరి దగ్గరికి వెళ్ళినా ఆయన పట్టించుకుంటలేదు, ఒకళ్ళ స్నేహితులు అవుతలేదు, అన్నదమ్ముల దగ్గర వెళ్తే పోరా పో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అన్నదమ్ములు కూడా ఎలా చూస్తున్నారంటే, వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళ అన్నయ్యలు ఎలా చూస్తున్నారంటే హీనంగా చూస్తున్నారండి. నేను చాలా బాధ బాధ పెట్టేవాడు, తల్లిని ఎంతో బాధ పెట్టాడనుక ఆయన పేరు బాధ, నా చింత ఎక్కడ పోతుంది, నా బాధ ఎక్కడ పోతుందని ఆయన ఆలోచించి ఇశ్రాయేలు దేవుడి దగ్గరికి వచ్చి చిన్న ప్రార్థన చేశాడండి. హల్లెలూయా. ఏం చేశాడండి? చిన్న ప్రార్థన చేశాడు ఇశ్రాయేలు దేవుడి దగ్గరకు వచ్చి. ఇశ్రాయేలు దేవుడి దగ్గరికి వచ్చి చిన్న ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంటే ప్రేమ వాళ్ళరా, దేవుడు ఏం చేశాడంటే ప్రేమ వాళ్ళరా, ఆయన ఏం చేశాడంటే నాలుగు అధ్యాయం తొమ్మిదో వచనంలో తన సహోదరులందరికంటే ఘనం పొందిన వాడుగా సిద్ధపరిచాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడ దిగజారిపోయావో, ఎక్కడ పడిపోయావో, ఏ స్థితిలో పడిపోయావో నాకు తెలియదు, కానీ దేవుడు లేవనెత్తేది ఎవరు తెలుసండి? ప్రార్థనే మనం లేవనెత్తేది. హల్లెలూయా. దావీదు పడిపోయాడు ప్రేమవలరా. దేవుడు ఏం చేశాడు? పడిపోయిన గుడారాన్ని పడిపోయిన గుడారాన్ని లేవనెత్తడే లేదండి. ఎందుకంటే దావీదు ఎంత ప్రార్థన చేశాడో, ఎంత ప్రార్థన, కన్నీరు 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 కార్చి పరుపు కొట్టిపోయినంత కన్నీరు కార్చాడు. ఇంకా ఏమంటాడంటే యాభై ఒకటో కీర్తనలో ఆయన ఎంత ప్రార్థన చేస్తున్నాడో, అయ్యా నేను పాపములోనే పుట్టానయ్యా, పాపములోనే తల్లి గర్భం ధరించింది అయ్యా, అయ్యా నన్ను నీ దగ్గర నుంచి నన్ను దూరం చేయొద్దయ్యా, అయ్యా నన్ను కనికరించయ్యా, నాకు శుద్ధ హృదయం అయ్యా, నీ ఆత్మను నాలోంచి తొలగించద్దని కానీ వేదనతో ప్రార్థన చేశాడు. కాబట్టి పడిపోయిన దావీదుని లేవనెత్తాడు దేవుడు. హల్లెలూయా. చెప్పనండి, పడిపోయిన దావీదుని లేవనెత్తాడు. ఈ రోజు నువ్వు ఏ స్థితిలో పడిపోయావో నాకు తెలియదు ప్రియమవల్లరా. ఏ స్థితిలో నువ్వు పడిపోయావో, ఏ స్థితిలో కృంగిపోయావో, ఏ పరిస్థితి బట్టి నలిగిపోయావో నాకైతే తెలియదు. కానీ ప్రభు అంటాడు, నిన్నే ప్రార్థన చేయి, నేను శక్తిమంతులుగా నిలబెడతానంటున్నాడు. ఎక్కడైతే ఓడిపోయామో, ఎక్కడైతే అవమానపరచబడ్డామో అక్కడే నీకు జయము కలుగుతుంది. అక్కడ ఏం కలుగుతుందండి? జయము కలుగుతుంది. ప్రార్థన ద్వారానే జయం కలుగుతుంది. ప్రార్థన ద్వారా శాసనాన్ని మార్చేశాడు దేవుడు. యూదా శాసనాన్ని మార్చేశాడు. ప్రేమ వల్ల మొర్దెకై దినాల్లో ఎస్తేరు గ్రంథంలో మీరు తీయొద్దు, కానీ అప్పుడు వాళ్ళకి ఏమొచ్చిందంటే యూదులందరికీ మరణం వచ్చింది. యూదులందరికీ మరణము, శాసనము అయిపోయింది.
మొర్దెకైకి హామానికి మొర్దెకైకేమని ఉరికంబము, యూదులకేమని మరణము. అయితే ఊరుకున్నారా? ఏడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. హల్లెలూయా. ఏడు దినాల నుండి ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ప్రభా మా జనాంగాన్ని మీరు కాపాడు ప్రభా అని ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడండి? శాసనాన్ని మార్చేసాడు. హల్లెలూయా. రాజు శాసనాన్ని మార్చేసేది ఏంటండి? ప్రార్థన. హల్లెలూయా. ప్రార్థన. ఈరోజు మన ప్రార్థన ఉందా? ప్రేమలు ఎంతగా మనం ప్రార్థన చేయాలి, ఎంతగా ప్రార్థన చేసి రోధించాలి మనందరము. ప్రేమ వల్ల నిర్గమ న్యాయాధిపతుల గ్రంథం పదహారు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము ప్రేమ వల్ల తీసి పెట్టుకోండి. అక్కడ సంసోను గురించి కనపడతా ఉన్నది. సంసోను ఎంత బలవంతుడు, దేవుడు ఏర్పాటు చేసుకున్న వాడైన. దేవుడు మాట్లాడి తన తల్లిదండ్రులతో మాట్లాడి తన అన్ని డాడీ వాళ్ళ నాన్నగారు ప్రార్థన పొలంలో ఉండి ప్రార్థన చేస్తుంటే ప్రార్థన చేస్తుంటే దేవుడు ఎక్కడికి వచ్చి మాట్లాడాడండి? తన భార్య దగ్గరికి వచ్చి మాట్లాడాడండి. హల్లెలూయా. పొలంలో ఉండి ప్రార్థన చేస్తున్నాడు. పొలం నుండి ప్రార్థన చేస్తే తన భార్య దగ్గరికి వచ్చి, అమ్మ నీకు కుమారుడు ఏమవుతున్నాను, ఆయన ఇశ్రాయేలు ప్రజలకి ఒక అధిపతిగా ఉంటాడు, ఓ ఇలాగుంటాడు అలాగుంటాడు, నువ్వు ఇలా తినాలి ఇలా తినాలి తిండి కూడా చెప్తా ఉన్నదండి. అలాగే చేసిందని మంచి కుమారుని ఇచ్చాడు దేవుడు. బలవంతుడైన ఎటువంటి వాడండి? బలవంతుడు. బలవంతుడు అంటే మామూలు బలం కాదు. సింహాన్ని పట్టుకొని ఓ కుక్క పిల్ల మేక పిల్ల చీల్చాడని చీల్చేసాడు. ప్రియమోళ్ళరా, మూడు వందల నక్కలు పట్టుకున్నాడు ఒకేసారి. ఎన్ని నక్కలండి? ఫిలిష్తీయుల కోసం మూడు వందల నక్కలు పట్టుకున్నాడు. అసలు మూడు వందల నక్కలు దొరుకుతాయండి? దొరకడానికి ఎంత పట్టుకోవాలంటే ఎంత బలం కావాలి చెప్పండి? ఒక నక్క పట్టుకుంటే ఊరుకుంటుంది అని ఏం చేస్తా, గింజేస్తుంది అది. ఒక నక్క ఏం చేస్తుందండి? ఊరుకుంటుందా? ఇంకా గింజే గింజేసుకుంటుంది. అలా మూడు వందల నక్కలు పట్టుకొని అంటండి, రెండు నక్కలకి రెండు నక్కలకి తోకలు మూడేసి దివిటి వెలిగించాడంట. ప్రియమైన బిళ్ళారా, దివిటి వెలిగించి వదిలేస్తే ఫిలిష్తీయుల పొలాలన్నీ కాలిపోయి అంటండి. అంటే అంత కోపం ఆయనకి వచ్చింది. ఎందుకంటే ఆయనకి చేద్దాం ఒక ఒక ఆమెను చేద్దాం అనుకున్నాడు. చేద్దామని మాట్లాడుకుంటే ఈయన ఊరెళ్ళి రాబోతుకు ఇంకొక ఆమెకు పెళ్లి చేసేసాడు. ఇప్పుడు ఈయనకి ఎలాగుంటుంది? మాటలు అయిపోయినాయి, చూపులు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. అర్థం కాలేదండి? హలో, అర్థమైందా లేదండి? మాటలు చూపులు అన్నీ అయిపోయినాయి. ఈయన మళ్ళీ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళి రాబోతుకి పెళ్లి చేసుకుందాం రాబోతుకి ఇంకొకరికి ఇచ్చి పెళ్లి చేసేసాడు. ఈయనకి ఎలాగుంటుంది?
ఒళ్ళు మండిపోయిందండి. హల్లెలూయా. మండిపోయి మూడు వందల నక్కలు తీసుకొచ్చి వాళ్ళ చేనులన్నీ కాల్చించేశాడండి, గోధుమ పంట అంతా. ప్రియమైన దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించండి. ఇంకా ఆఖరికి ప్రియమవలరా అని చేతిలో ఏమీ లేకపోయినా అనేక మందిని చంపిన వ్యక్తిని లాస్ట్కి ప్రియమవలరా ఆయన బలము కోల్పోయాడు. అయిపోయిందిరా, ఇంకా ఊరోళ్ళందరూ అనుకుంటున్నారు అయిపోయిందిరా, సంవత్సరం పని అయిపోయిందిరా. పాపం పట్టుకొని ముందు ఫిలిష్తీయులు పట్టుకొని ఏం చేశారంటే రెండు కళ్ళు పీకేశారండి. గానుగు, ఆ గానుగు ఎద్దు ఎద్దు కట్టేసి ప్రియమైన దేవుని బిడ్డలారా దాన్ని గానుగ ఆడతారు. అలాగే ఈయన్ని కట్టేసి గానుగ ఆడారండి. ఎంత చిత్రమ చేశారో. బలం కోల్పోయాడు, శక్తి లేదు. ఆ గుడికి రెండు ఆధారం ఉన్న గుడికి రెండు ఆధారం ఉన్న స్తంభాన్ని కట్టేశాడు కట్టేశారు. ఇంకా వాళ్ళందరూ కేకలండి. వాళ్ళందరూ ఏం కేకలేస్తున్నారంటే ఇంకా అయిపోయింది సంవత్సరం పోయిన బలి అర్పించడానికి. మన దేవతకి మంచి బలి దొరికింది, పశువు దొరికింది, పశువు దొరికినట్లుగా ఈ సంవత్సరం బలి అర్పించడానికి సిద్ధపడిపోయారండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఒకటే ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా దయతో ఈసారి మాత్రమే నన్ను జ్ఞాపకం. చదవండి ఒకసారి తీసిన వాళ్ళు ఎవరన్నా. అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా దయచేసి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచయ్యా. హల్లెలూయా. ఎంత ప్రార్థన అండి. కోల్పోయిన శక్తిని దేవుడు ఇచ్చాడు ప్రార్థన, కోల్పోయిన అభిషేకాన్ని మళ్ళీ ఇచ్చాడు ప్రార్థన. హల్లెలూయా. పోగొట్టుకున్నాడు, పోగొట్టుకున్నాడు అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, పోగొట్టుకున్నాడు ప్రా శక్తిని కోల్పోయాడు, పోగొట్టుకున్నాడు బలాన్ని పోగొట్టుకున్నాడు. ఆ ప్రార్థన, చిన్న ప్రార్థన మళ్ళా మరలా ఏం చేసిందండి? లేరండి బాబు మీరంతా. మరలా ఏం చేసింది? శక్తినిచ్చిందా లేదండి? మరలా శక్తి పొందుకొని ప్రియమ వాళ్ళారా దే ఏం చేశాడు తెలుసా? ఆ రెండు స్తంభాలు ఎలాగన్నాడు అంతే, ఆ గుడి అంతా కూలిపోయిందండి. నూట ఇరవై స్తంభాలు కూడా అంటది. ఇలాగ ఎప్పుడైతే ఆధారంగా ఉన్న స్తంభాలు ఎలాగ అన్నాడో గుడంతా కూలిపోయింది. ప్రియమ వాళ్ళారా, గుడంతా కూలిపోయింది. గుళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా ముందు చంపు చంపేసిన దానికంటే అధికమైన జనాంగం చచ్చిపోయారంటండి. హల్లెలూయా. దేవుని శక్తి మామూలు కాదండి. చిన్న ప్రార్థన చేస్తే చాలు నిన్ను శక్తిమంతులుగా నిలబెడుతుంది. నేను కోల్పోయాను అనుకుంటున్నావా? నేను పోగొట్టుకున్నాను, ప్రార్థన జీవితం కోల్పోయిందా? లేదా భక్తి జీవితం కోల్పోయిందా? లేకపోతే విశ్వాస జీవితం కోల్పోయిందా? లేకపోతే నువ్వు ఆర్థికంగా బాధపడుతున్నావా? అనా లేకపోతే అనారోగ్యంతో బాధపడుతున్నావా? ఏదైనా పర్లేదు, చిన్న ప్రార్థన హల్లెలూయా నిన్ను శక్తిమంతులుగా నిలబెడుతుంది.
మనల్ని అందరినీ ఎలా నిలబెడుతుందండి? శక్తిమంతులుగా నిలబెడుతుంది. మన భయపడే అవసరత లేదు. ప్రియమవల్లారా, యోనా గురించి మన అందరికీ తెలుసండి. యోనా ఒక ప్రవక్త కదండి. యోనా ఎవరండి? ఒక ప్రవక్త. ప్రియమైన బిడ్డ, ఆ ప్రవక్తతో దేవుడు మాట్లాడుతూ ఉండేవాడు ఎప్పుడు కూడా. అప్పుడు నినివే గురించి మాట్లాడినప్పుడు నినివే గురించి మాట్లాడినప్పుడు భయపడిపోయాడు. నినివేకి వెళ్ళకుండా తర్షీషుకి వెళ్ళిపోయాడు. ప్రియమవల్లరా, వెళ్ళిపోయి దేవుడు మళ్ళీ ఏం చేశాడంటే తర్షీషుకి వెళ్ళకుండా నినివేకి రావాలని సముద్ర గర్భంలో పాడేశాడు. హల్లెలూయా. ఆయన అనుకుంటున్నాడు ఇంక నా పని అయిపోయింది. ఆయన ప్రార్థన ప్రేమ వల్లరా, మీరు ఇర్మియా యోనా గ్రంథం రెండో అధ్యాయం ఒకటి నుంచి తొమ్మిది వచనాలు చదువుకుంటే ఆయన అనుకుంటా మాట ఏంటి తెలుసా? నేను సము చేప కడుపులో ఉన్నామని అనుకుంటా లేదు, సముద్ర గర్భంలో ఉన్నాను, సముద్రంలో ఉన్నాను, ఇంక నా పని అయిపోయింది, నా పని అయిపోయింది, ఇంకా నేను ఇంకా నా జీవితం ఇంకెంతే, నేను అవధేతు వలన ఇంక ఇలా అయిపోయింది నా పని అనుకుంటున్నాడు. ఇంకా ఏ సరే నేను ఏం చేస్తానంటే ఆ ఆ యొక్క కడుపులో నుంచే, చేప కడుపులో అను ఆయన చేప కడుపులో ఉన్న సంగతి ఆయన తెలీదు. ప్రేమ వల్ల ఇంకా సముద్ర గర్భంలో నుంచి చిన్న ప్రార్థన చేస్తున్నాడు, అయ్యా నన్ను క్షమించయ్యా, హల్లెలూయా, నీ పని చేస్తానయ్యా, చేయకుంటే ఎక్కడికో పారిపోదాం అనుకున్నాం, ఎక్కడికో పోదాం అనుకున్నాను, కానీ దేవా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని చిన్న ప్రార్థన చేశాడంతే. హల్లెలూయా. మరలా శక్తిని ఇచ్చాడని దేవుడు. హల్లెలూయా. మరలా నేను ఎవరిని బలపరిచాడంటే ప్రేమ వలన యోనానికి బలమిచ్చి నినివే పట్టణంకి వచ్చి దేవుని సువార్త ప్రకటించేలా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఇంకా చెప్పుకొని పోవాలంటే ప్రేమ చాలా మాటలు ఉన్నాయి, కానీ ఈరోజు ఒక్క మాట చెప్పేసి నేను ముగిస్తాను. ఒక మాట అంటే ప్రేమ వలన పేతురు సారీ ఆ పౌలు శీలాల గురించి అపోస్తుల కార్యం పదహారు అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ప్రేమ వల్లరా అక్కడ రాయబడుతున్న మాట, వాళ్ళు ఏం పని చేశారంటే ఒక దెయ్యాన్ని ఎల్లగొడితే, ఏమండి, ఒక దెయ్యాన్ని ఎల్లగొడితే అబ్బా ఎంత మంచి పని చేశారని సంతోషించాలి, అవునా కదండి? హలో, సంతోషించాలి వద్దండి? ఒక ఆమెలో ఒక దెయ్యం ఉన్నది, ఆ దెయ్యం ఎలగొట్టాడు పౌలు. ఎలగొడితే ఏం చేయాలి? ఊరంతా సంతోషించాలి. కానీ ఏం చేశారంటే అతను పట్టుకొని కొట్టించి నీ ప్రేమ వల్లరా మరి రకరకాలుగా చిత్రం చేశారండి. పౌలు శీలను పట్టుకొని కొట్టి కొర్ర ఎలా కొట్టారంటే ప్రేమ వల్లరా కొట్టేసి కొట్టేసి బొండాలు ఏం చేశారంటే అండి, ఏమేం చేశారంటండి? బోండం ఏం చేశారంటే ప్రేమ వల్లరా, బొండాలంటే మైసూరు బోండం కదండి, మరి బొండాలంటే మైసూరు బొండం అనుకుంటున్నారేమో. హల్లెలూయా. ఆమా హల్లెలూయా. ఉల్లి బొండం కూడా కాదు. బొండాలంటే తెలుసా చిన్నప్పుడు, ఇప్పుడు స్కూల్లో ఎంత లేదు కానీ ఎంత లేదు నాకు తెలియదు కానీ అప్పుడు స్కూల్లో గవర్నమెంట్ స్కూల్లో బోండాలు వేయించేవారు. మీకు ఎంతమంది తెలుసు బోండాలంటే? చాలామంది తెలియదండి. తెలుసు కానీ నాకు ఎందుకులే ఎందుకులే చెప్పాలనుకుంటున్నారు. నేను స్కూల్కి లీడర్గా ఉండేవాడిని. నేనేం చేసేవాడిని బోండాలు కుర్రోళ్ళందరినీ. అలా ఏం చేయను కాబట్టి ఇప్పుడు పాటలు కూడా పాడేస్తున్నారు. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, వాళ్ళకి కొట్టేసేసిన వాళ్ళు ఊరుకోవాలా? బోండాలు వేయించేసి ఊరోళ్ళు అందరూ అనుకుంటున్నారు వీళ్ళ పని అయిపోయింది, ఇంకా వీళ్ళ పని అయిపోయింది, వీళ్ళ పని అయిపోయింది, ఇంకా దేవుని సువార్త ప్రకటించిన వీళ్ళ పని అయిపోయింది అన్నారు. ఇంకా రాత్రి మధ్యరాత్రి అయిపోయింది, పాటలు పాడడం మొదలు పెట్టారు. హల్లెలూయా. పాటలు అయిపోయిన తర్వాత ప్రార్థన చేయడం మొదలు పెట్టారు. హల్లెలూయా. ప్రార్థన చేచుండగా ఏం జరిగింది తెలుసా అండి? చెరసాలకు భూకంపం వచ్చింది. హల్లెలూయా. హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. చెరసాలకు ఏమొచ్చిందండి? భూకంపం కలిగింది. భూకంపం కలగానే ఇలా బంధకాలన్నీ ఊడిపోయినాయి. ప్రార్థన ఏం చేసిందంటే ప్రియమైన శక్తిమంతులుగా సిద్ధపరిచింది వాళ్ళని, శక్తిమంతులుగా సిద్ధపరిచింది. చిన్న ప్రార్థన చేశారు, గంటల తరబడి ప్రార్థన కాదు, పాటలు పాడి ప్రార్థించుచుండగా. హల్లెలూయా. ఏం చేస్తున్నారంటండి? ప్రార్థించుచుండగా చెరసాల పునాదులు కదిలిపోనాయి. ప్రార్థనలో ఎంత శక్తి ఉన్నదో చూడండి, ప్రార్థనలో ఎంత పవర్ ఉన్నదో. అందుకే ఏమి రాశాడంటే, మీరు మనుష్య కుమారుడు ఎదుట శక్తిమంతులుగా ఉండుటకు అగునట్లుగా ఎల్లప్పుడూ ప్రార్థన చేయుటకు మెలకుగా ఉండండి. ఎప్పుడు చేయమంటున్నాడండి ప్రార్థన? ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలట. ఎప్పుడు కూడా అనుక్షణము దొరికిన కొద్ది కాలము కొద్ది సమయం కూడా మనం ఏం చేయాలంటే అండి, ప్రార్థన చేయాలి. ప్రియమవల్లరా, మా చిన్నాన్న జీవ యేసురత్నం గారి గురించి మా ఆత్మీయ తండ్రి గారు ప్రియమవల్లరా, ఆయన ఒక అద్భుతమైన మాట చెప్పేవారండి మాకు. ఏ మాట చెప్పేవారంటే, ఆయన బైబిల్ ట్రైనింగ్లో ఉన్నప్పుడంట ప్రార్థించిన సమయం దొరికేది కదంట. గేదెలను గడ్డి కోసి రమ్మనేవారంట, పాలు పిండమనేవారంట. ఆయన ఎక్కడ బైబిల్ ట్రైనింగ్లో పాలు పిండేవారంట, గేదెలు పొలాలకు వెళ్ళిపోయి గేదెలకు గడ్డి కోసుకొచ్చి అక్కడ వేసేవారంట, గేదెలకు వేసేవారంట అండి, పాలు పిండి వాళ్ళకి ఇచ్చేవారంట అండి. మళ్ళీ అదంతా అయిపోయిన తర్వాత రాత్రి పాస్టర్ గారు వచ్చి కాలు నొక్కమనేవారంట. ఆ పాస్టర్ వాకింగ్ చెప్పి కాలు నొక్కుతుంటే నొక్కుతుండగా నొక్కుతుండగా ఏం చేసేవారంటే అలా పడుకుండేవారంట అంతే. మరి చాలు అనేవారు కాదంట. మళ్ళీ ఎప్పుడు మెలకు వచ్చిందో పాస్టర్ గారు మెలకు వచ్చేసి చాలు అనేవారంట. అప్పుడు మీకు అర్థం కాలేదండి. ఇంక ఈయన ప్రార్థన చేయడానికి ఏం దొరికేది కదంటండి, సమయం దొరికేది కదంట. దొరికినప్పుడల్లా చిన్న ప్రార్థన చేసుకోవాలని తలకాయ కింద పెట్టేసి కాలు పైకి పెట్టేసి, దేవా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభా, నీ సేవకు వచ్చి నన్ను వాడుకో ప్రభా అని ప్రార్థన చేశారంట. ప్రేమ వాళ్ళరా, దేవుడు ఏం చేశాడు తెలుసా? రెండో తరగతి చదివాడు. ఆయన అమెరికా తీసుకెళ్ళాడు, లండన్ తీసుకెళ్ళాడు, బెల్జియం తీసుకెళ్ళాడు, ఇంగ్లాండ్ తీసుకెళ్ళాడు, ఇంకా చెప్తారా సింగపూర్ తీసుకెళ్లారు, మలేషియా తీసుకెళ్లారు. ఎన్ని దేశాలండి? అలా చెప్పండి. ఎన్నో తరగతి చదివారు? రెండో తరగతి జరిగేది. ఆయన ప్రార్థన శక్తిమంతులుగా సిద్ధపరిచింది. హల్లెలూయా. అమెరికాలో వాక్యం చెప్పాలంటే మామూలు మామూలు అండి ప్రేమ వాళ్ళరా. ఆ ప్రార్థన ఎక్కడ తీసుకెళ్ళింది? ఆ ప్రార్థన అమెరికాలో నిలబెట్టింది, లండన్లో నిలబెట్టింది, సింగపూర్లో, మలేషియాలో. ప్రేమ వాళ్ళరా, ప్రార్థన అర్థం కాదండి. చిన్న ప్రార్థన శక్తిమంతులుగా నిలబెడుతుంది. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ప్రేమ వాళ్ళరా, ఈరోజు ప్రార్థన చేద్దామా? ప్రార్థన జీవితం కలిగి ఉందామా? ప్రభు ఎదుట శక్తిమంతులుగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి? అందరు చెప్పండి, ప్రార్థన జీవితం కలిగి ఉండాలి. ఏడు మాటలు ఒకసారి జ్ఞాపకం చేసేయండి, మనం ముగించేద్దాం. ఏడు మాటలు. ఒకటి, గర్వపడకుండా జాగ్రత్తగా ఉండాలి. రెండోది, పరిశుద్ధత కలిగి ఉండాలి. మూడోది, విశ్వాసం గలవారుగా ఉండాలి. నాలుగోది, నీతి గలవారుగా ఉండాలి. ఐదోది, దేవుని ఆత్మతో నింపబడి ఉండాలి. ఆరోది, దేవుని చిత్తం జరిగించాలి. ఏడోది ఏంటి? ప్రార్థన చేసేవారిగా ఉండాలి. ఉండుటకు ప్రభు కృప మనందరికీ తోడే ఉండి నడిపించునుగాక. అందరు కళ్ళు కళ్ళు మూసుకోండి. అందరు కూడా కళ్ళు మూసుకొని, ప్రభా ప్రార్థన కావాలి, ఆ ప్రార్థన అభిషేకం కావాలని ఒక్క నిమిషం అడుగుదామా? నిజంగా నిన్ను ప్రార్థనాత్మతో నింపడానికి, ప్రార్థన శక్తితో నింపడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రభా నన్ను ప్రార్థనాత్మతో నింపు. చిన్న ప్రార్థనే వాళ్ళందరినీ శక్తిమంతులుగా సిద్ధపరిచింది. చిన్న ప్రార్థనే వాళ్ళు శక్తిమంతులుగా సిద్ధపరిచింది. ఈరోజు నువ్వు చేస్తున్న ప్రార్థన, ఒకసారి నిన్ను నువ్వు చేసుకున్న నిర్ణయము నిన్ను శక్తిమంతులుగా నిలబెట్టబోతుంది, శక్తిమంతులుగా నిలబెట్టబోతుంది. అందుకే ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, చెయ్యన్నమ్మ, ఒక్క నిమిషం ప్రార్థన చేయి. నాకు ప్రార్థనాత్మ కావాలి ప్రభా, ప్రార్థన శక్తితో నింపు నాయన అని అడుగు. అడుగు ప్రేమ వాళ్ళరా, ప్రార్థన శక్తితో నిన్ను నింపబోతున్నాడు. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా, ప్రార్థన శక్తి నాకు కావాలి.
నీ పరలోక అభిషేకం కావాలయ్యా యేసయ్యా.
కావాలయా నీ ఆత్మ
అభిషేకం కావాలయ్యా యేసయ్యా, కావాలయ్యా నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థనా శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా. Yes Lord. అవునయ్యా, ప్రార్థన శక్తితో నింపునైనా, ప్రార్థన పవర్తో నింపునైనా, నన్ను శక్తివంతులుగా నిలబెట్టేది ప్రార్థన. నిన్ను నన్ను కూడా శక్తిమంతులుగా నిలబెట్టేది ప్రార్థన. ఆ ప్రార్థన కావాలా? దేవా నాకు ప్రార్థన చెయ్యి, ప్రార్థన నేర్పించయ్యా, ప్రార్థన శక్తితో నింపయ్యా అని అడుగు. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, నువ్వు గొప్ప దేవుడివి, ఆశ్చర్యకరుడివి నాయన. ఇంతవరకు తోడుగొండి ఈయన వాక్యం మా హృదయంలో నీరు ఫలం చేస్తుంది. వాక్యానుసారంగా మేము జీవించుటకు, ప్రార్థన శక్తి అందరం కూడా, నేను కూడా, అందరం కూడా నింపబడుటకు కృప చూపించి మహిమ తెచ్చుకుంటారని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.